పోలవరంపై ప్రభుత్వం తప్పుడు ప్రచారం చేస్తోందన్నారు మాజీ మంత్రి చెల్లుబోయిన వేణు. కాఫర్ డ్యాం 2018 వరదలకే దెబ్బతిందని అంతర్జాతీయ నిపుణుల బృందం చెప్పిందన్నారు. డైవర్షన్ పాలిటిక్స్ కోసమే వైసీపీపై నిందలేస్తున్నారంటూ విమర్శించారు.
ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అంటారు డయాఫ్రామ్ వాల్ కొట్టుకుపోయింది, దానికి కారకుడు జగన్మోహన్ రెడ్డి గారని. సరే, ఆయన అనేసినంతరాన్ని జనాన్ని వినేసేటువంటి పరిస్థితి లేదు. ఆయనే సిడబ్ల్యూసిని అడిగారు, సిడబ్ల్యూసి మా వల్ల కాదని చెప్పిందని ఆయనే చెప్పారు. అంతర్జాతీయ నిపుణుల్ని కెనడా నుంచి, యుఎస్ నుంచి తీసుకొచ్చారు. ఆ నిపుణుల కమిటీ వాళ్ళకి మన రాష్ట్రంతో ఇది లేదు కదా, ఆ నిపుణుల కమిటీ ఇచ్చినటువంటి ఒక నివేదిక ఏదైతే ఉందో ఆ రోజు డిసెంబర్ 16 నుండి ప్రాజెక్టును పట్టించుకోలేదని, వరద మళ్లింపు కోసం స్పిల్వే పనులు చేయకుండా ఏకకాలంలో కాపర్ డ్యామ్, ఈసీఎఫ్ఆర్ డ్యామ్ పనులు చేపట్టారని స్పష్టం చేసింది అంతర్జాతీయ కమిటీ. పోలవరం ఎగువ కాపర్ డ్యామ్ పునాది జెట్ క్రౌటెడ్ అంటే వాళ్ళు 2018 వరదలకే దెబ్బతింది. 2018కే ఆ రోజుకి ఏ ప్రభుత్వం ఉంది? తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. ఆనాటికే 2018 నాటి వరదలకే ఇవాళ ఏదైతే కాపర్ డ్యామ్ ఉందో అది దెబ్బతింది అనేటువంటి విషయాన్ని కూడా ఆ నిపుణుల కమిటీ తెలియజేసింది.